Hi, hello, నమస్తే, welcome to hit T V. అయితే ఈ రోజు టాపిక్ వచ్చేసి కొనసాగుతున్న సినీ కార్మికుల నిరసనలు. సో ఏదైతే మనకు ఇప్పుడు డబ్బింగ్ మూవీస్కి కావచ్చు, రిలీజ్ మూవీస్కి కావచ్చు, లేకపోతే ఎప్పుడైతే న్యూ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో వాటికైతే టికెట్ ధరలు అయితే పెంచడం జరిగింది. సో దానివల్ల ఈరోజు టాపిక్ ఏంటంటే చాలా హాట్గా మారింది. సో ఫిలిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో కృష్ణానగర్ జవహర్ నగర్ కార్యాలయం వద్ద మళ్ళీ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కార్మికుల నిరసన అయితే జరుగుతుంది. సో అయితే ఫిలిం ఫెడరేషన్ ఏదైతే ఉన్నారో వారి ఆర్వ ఆధ్వర్యంలో అయితే ఒక మినీ మీటింగ్ అయితే కూడా జరగబోతుంది. దాదాపు కెమెరామ్యాన్ నుంచి లైట్స్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వారి వరకు అయితే తన ఇన్కమ్ ఎవరైతే వాళ్ళ ఇన్కమ్ తక్కువ ఉంటుంది అని చెప్పేసి అయితే ఈ టికెట్స్ ధరలు కూడా పెంచడం జరిగింది. అసలు మరి అన్నపూర్ణ శివన్ కేకర్ హరిదార్ హరిదారాన్ని దిగ్బంధం చేసి నిరసన కార్యక్రమాలను మొదలుపెట్టిన కార్మికులు అయితే అక్కడ అన్నపూర్ణ స్టూడియోస్ ఏవైతే ఉందో అక్కడి నుంచి అయితే నిరసనలు ధర్నాలు అయితే కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. మరి ఈ నేపథ్యంలోనే film federation president Anil Kumar మాట్లాడుతూ chiranjeeviతో మూడు గంటల పాటు సమావేశం అవుతాం, చాంబర్ నుండి నాలుగు గంటలు సమావేశానికి రమ్మన్నారు. అయితే ఎవరైతే మెగాస్టార్ హీరో chiranjeevi గారు ఉన్నారో అయితే వారితో మూడు గంటల పాటు దాదాపు మూడు సమ మూడు గంటల పాటు సమయాన్ని కేటాయించి అక్కడ ఈ సినిమా ధరల గురించి అయితే మాట్లాడదామని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే మరి నిర్ణయాల వారికి తెలియజేస్తాం, మేము ఐక్యంగా రెండు రోజులుగా ఈ సమస్య పరిష్కరిస్తున్నాం. ఎవరైతే కెమెరామ్యాన్ కావచ్చు, ఇటు లైట్స్ మ్యాన్ కావచ్చు, మేకప్ మ్యాన్ కావచ్చు, ఇటు ఎవరైనా సరే అయితే వాళ్ళ జీతాల కోసం ఖచ్చితంగా పోరాడతామని, వాళ్ళ నిరసనలు కూడా ఏదైతే మీటింగ్స్ ఉన్నాయో వాటి ఖచ్చితంగా మేము పోరాడతామని దాదాపు ఆ మూడు గంటల పాటు అయితే మెగాస్టార్ chiranjeeviతో కూడా మాట్లాడతామని తెలియజేయడం జరిగింది. మరి మా డబ్బులు మాకు ఇవ్వండి, దాదాపు పదమూడు కోట్లు పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలని, మా కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించండి అని చెప్పుకొచ్చారు. అయితే దాదాపు పదమూడు కోట్లు ఎక్కడైతే వారికి పెండింగ్ ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా చెల్లి చెల్లించాలని కూడా వాళ్ళు ఇబ్బంది ఇబ్బందిగా మారిందని కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అయితే మరి ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఫైటర్స్ కావచ్చు, డాన్సర్స్ కావచ్చు, రేషియో విషయంలో స్థానికులు లేకపోతే ఇతర రాష్ట్రాల వారిని తీసుకోవాల్సని అంగీకరించారు. అయితే ఇక్కడ వాళ్ళే కాకుండా కేవలం వివిధ రాష్ట్రాల నుంచి వాళ్ళు వచ్చి పని చేసుకుంటున్నారు. సో వాళ్ళకు కూడా ఖచ్చితంగా శాలరీస్ ఇవ్వాలని, లేకపోతే వాళ్ళ కుటుంబ పోషణకు కూడా చాలా ఇబ్బందిగా మారిందని కూడా ఆ నిరసనలో వాళ్ళు చెప్పుకొస్తున్నారు. మరి చూడాల్సి ఉంది అసలు ఈ నిరసనలో ఇంకా కేవలం వాళ్ళ శాలరీయే కాకుండా ఇంకేంటన్నా వాళ్ళ డిమాండ్స్ ఉన్నాయా, వాళ్ళ కాంప్లిమెంట్స్ ఇంకేమన్నా ఉన్నాయని కూడా తెలియజేయడం జరుగుతుంది. అసలు ఈ నిరసనలు వాళ్ళు పాటించేది కేవలం శాలరీస్ కోసమేనా, ఇంకా ఏదైనా ఉందా అని కూడా ప్రశ్నార్థకంగా మారింది. మరి నిర్మాతలకు ఇష్టమైన స్కిల్ వారిని నియమించుకోవచ్చు, ఇందుకు మేము ఒప్పుకున్నాము. అయితే అది ఆబ్వియస్లా అది జరగవచ్చు. ఎందుకంటే ఎవ్రీ పర్సన్కి, ఎవరి ఇండివిజువాలిటీకి, ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. సో దాన్ని బట్టే ప్రొడ్యూసర్స్ అనే వాళ్ళు కూడా వాళ్ళ టాలెంట్ని బట్టే ఏదన్నా ఒక రోల్ అనేది వాళ్ళకి ఇస్తారు. అది కెమెరామ్యాన్ కావచ్చు, లేకపోతే మేకప్ మ్యాన్ అని కూడా కావచ్చు. సో తెలుగు నిర్మాతలు ఇబ్బంది పడకుండా, ఖచ్చితంగా తెలుగు నిర్మాతలు ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా ఇది చేయాల్సిందేనని, ఖచ్చితంగా వాళ్ళకు డబ్బులు పెంచాలని కూడా తెలుగు film industry వాళ్ళు ఖచ్చితంగా డెవలప్ చేస్తామంటూ వాళ్ళు తెలియజేయడం జరిగింది. మరి ఆదివారం డబుల్ పేమెంట్ ఇవ్వడం ఇవ్వమంటూ, కానీ కుటుంబాలు వదిలి కొంత డబ్బులు వస్తాయని ఆశతో పనిచేస్తాం. అయినా ఆ నిబంధనలకు మేము కొంతవరకు ఒప్పుకున్నాము. సినీ ఫెడరేషన్ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ అయితే తెలిపారు. ఎవరైతే ఫెడరేషన్ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి, కేవలం కుటుంబాలకు ఎవరైతే ఉన్నారో అదొక సినిమా ఇండస్ట్రీలోనే కాకుండా వేరే ఎవరైనా లేబర్ పని చేసుకోవచ్చు వాళ్ళకు కూడా, వాళ్ళకు ఖచ్చితంగా కూలి డబ్బులు ఇస్తేనే వాళ్ళ కుటుంబ పోషణను కూడా తీర్చుకుంటారు. సో సేమ్ ఇక్కడ కూడా అదే పరిస్థితి అయితే నెలకొంటుంది. దాదాపు మూడున్నర గంటల పాటు అయితే చిరంజీవితో మీటింగ్ పెట్టారని కార్మికులు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. అసలు మరి ఈ శాలరీస్ అనేవి పెంచుతారా లేకపోతే ఇబ్బందిగా మారుతుందా, అసలు పెండింగ్ బిల్లులు కూడా ఇస్తారా లేదా అనేది కూడా ఇబ్బందిగా మారిందని కూడా కార్మికులు తెలియజేస్తున్నారు. మరి చూడాలి అసలు ఫిలిం ఫెడరేషన్ ఆ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ గారు ఎలాంటి నిర్ణయానికి వస్తారో, అసలు కార్మికులు ఎలాంటి నిర్ణయానికి వస్తారో, వాళ్ళ డిమాండ్స్ ఏంటి అనేది కూడా చూడాల్సి ఉంది. For more updates keep watching Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.